నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సుజాతకు జ్యోతి గాంధీ స్మారక పురస్కారం. గీట్ల చిరస్మరణీయులు. ప్రెస్ మీట్లో బాధితులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
పారిశ్రామిక ప్రాంతానికి గోదావరిఖనిగా నామకరణం చేసిన మహనీయులు అప్పటి సర్పంచ్ గీట్ల జనార్దన్ రెడ్డి అని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. జనార్దన్ రెడ్డి 86వ జయంతి సందర్భంగా గాంధీనగర్లో ఆయన విగ్రహానికి మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గోదావరిఖని ప్రాంతానికి గీట్ల జనార్దన్ రెడ్డి ఎంతో సేవ చేశారన్నారు. జనార్దన్ రెడ్డి ఆశించిన విధంగానే రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రయత్నించామన్నారు. ఆయన స్ఫూర్తితోనే రామగుండం అభివృద్ధికి పాటు పడ్డామన్నారు. ఈ కార్యక్రమంలో లైశెట్టి రాజయ్య, అచ్చవేణు, నూతి తిరుపతి, సింహాచలం రత్నాకర్, అడప శ్రీనివాస్, తోకల రమేష్, నూనె శరత్ కుమార్ తదితరులు ఉన్నారు.
జనార్దన్ రెడ్డి గారు నిజంగా కూడా ఒక్క మాటలో చెప్పాలంటే ఒక ప్రత్యేకత కలిగినటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి, మన ప్రాంతం నుంచి గొప్పగా ఎదిగినటువంటి తెలుగు బిడ్డ. నాకు తెలిసి కరీంనగర్ జిల్లాలో ఇంత గొప్పగా, అంటే చదువుకున్న వాళ్ళు చాలామంది ఉండవచ్చు, కానీ ఇన్ని డిగ్రీ పట్టాలు పుచ్చుకున్నటువంటి వాళ్ళు కరీంనగర్ జిల్లాలో పివి నరసింహారావు గారి తర్వాత మరెవరన్నా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా అది గీట్ల జనార్దన్ రెడ్డి గారనే చెప్పచ్చు. అదేవిధంగా ఆయన చాలా విషయాలను ముక్కుసూటిగా చెప్పడంలో ఆయనను మించినటువంటి మనిషిని మనం ఇప్పటి వరకు చూడలేదు. అనేక ఉదాహరణలు ఉన్నాయి. అది ఎంత పెద్ద సభ కానీ, ఎంత పెద్ద మనుషులన్నా కానీ ఆయన చెప్పాలనుకున్నటువంటి మాటను ఖచ్చితంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేటువంటి ధైర్యవంతుడైనటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి గీట్ల జనార్దన్ రెడ్డి గారు. మరి ఈ ప్రాంతంలో ఒక విద్యావేత్తగా వచ్చి ఆనాడు జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్గా బాధ్యతలు నిర్వహించి మొదటి గ్రామ పంచాయతీకి మరి ఆయన సర్పంచ్గా ఎన్నికై జనగామ గ్రామానికి అంచెలంచెలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో గుడిసెవాసుల సంఘాలను నిర్మాణం చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇలా కాలనీస్ అన్నిటి కూడా పేరు పెట్టింది గీట్ల జనార్దన్ రెడ్డి గారు.
ఈ ప్రాంతంలో జనార్దన్ రెడ్డి గారి విగ్రహం ఉండాలి. ఈ ఊరికి నామకరణం చేసినటువంటి మహానుభావుడు, వారిని ఈ ఊరు మర్చిపోవద్దు, భావి తరాలు కూడా మర్చిపోవద్దని ఇక్కడ విగ్రహాన్ని స్థాపన చేసినటువంటి గౌరవనీయులు కొప్పుల ఈశ్వరన్న గారు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కాలుష్యంతో అనేక అవస్థలు పడతా ఉన్నారు. ఈ ప్రాంతంలో సింగరేణి బొగ్గుబాయి, ఎన్టీపీసీ, ఇతరత్ర పరిశ్రమల ద్వారా కాలుష్యం వెదజల్లుతూ ఉన్నది. దీన్ని నివారించాలని, వాతావరణ కాలుష్యాన్ని నివారించడం కోసం ఈ ప్రాంతంలోనే జీపీపీపీజీని ఏర్పాటు చేసి ఒక భవిష్యత్తు తరాలకు ఒక మంచి ఆరోగ్యవంతమైనటువంటి విధంగా ఉండాలనే ఆలోచన చేసినటువంటి మహానుభావుడు గీట్ల జనార్దన్ రెడ్డి గారు.
గోదావరిఖని మార్కండే కాలనీలో తమ భూమి కబ్జా గురైందంటూ కొందరు ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ మీట్లో ఆరోపించారు. ఇందులో సుంక సంతోష్ కుమార్, సుంక సురేష్ కుమార్, శ్రీనివాస్ తదితరులు మాట్లాడారు.
గోదావరిఖని సర్వే నెంబర్ 54లో మా నాన్నగారు అయినటువంటి సుంక లింగమూర్తి లక్ష్మీనారాయణ క్లాస్ షోరూము 1979లో ఆయన కష్టార్జితంతో 19 గంటల భూమి కొనుక్కున్నాడు. అది ఇన్ని రోజులు ఆయన పర్యవేక్షణలో ఉన్నది, ఇప్పటికి కూడా ఉన్నది.
ఎన్ని గుంటలు?
19.5 గుంటలు. అందులో నుండి కొంచెం భాగం రోడ్డు కింద పోయింది. అయితే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మన గోదావరిఖనిలో ఏం జరుగుతుందంటే, మన మెన్స్ క్లబ్ సీను, పులి మహేషు, పేరవేణి సీను, ముంజం రవిగౌడు,
నువ్వు చదువుకుంటా పోతే అయిపోద్దా?
సర్వేషు, సర్వేషు,
మెల్లగా మాట్లాడాలి, మెల్లగా చెప్పు.
పేరు కరెక్ట్ ఫస్ట్ కానీ చెప్పు.
ఒక నలుగురు ఐదుగురు వీళ్ళు కొంతమంది ఒక ముఠా ఏర్పడి, ఒక మాఫియా లాగా ఏర్పడి గోదావరిఖనిలో ఎక్కడెక్కడ ఖాళీ జాగాలు ఉన్నాయో వాటిని కన్నేసి వాళ్ళ యజమానులు భయభ్రాంతులకు గురి చేసి, వాళ్ళు వినకపోతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళని ఏదో విధంగా అణిచివేసి ఆ భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారు. మా భూమిని కూడా అలాగే కబ్జా చేసినారు, మా మీద దాడి చేసినారు. కాబట్టి వీరిపైన చట్టపరంగా తీసుకోవాలని మేము కోరుతున్నాం.
దాని
కొట్టిండు.
మా మీద దాడి కూడా చేసిండ్రు నిన్న సాయంత్రం.
ఎదురు దానికి సంబంధం లేదు, ఆ భూమికి సంబంధం లేని వ్యక్తులు వీళ్ళు.
ఆ భూమికి సంబంధం లేని వ్యక్తులు అసలు అక్కడ
వాళ్ళు రావడానికి అసలు వాళ్ళకి అధికారం లేదు. కానీ మేము అడిగితే వాళ్ళు మా మీదనే రోడ్డు మీద విడిచి కొట్టారండి, చాలా కొట్టారు. మా వ్యాపారస్తులము, మా మీద మర్యాద లేకుండా మా అన్నదమ్ములు ఇద్దరి మీద అదా అకారణంగా కొట్టుకుంటా మళ్ళీ మా ఫేస్లు మార్పింగ్ చేసి వీడియోలు వైరల్ చేస్తామని కూడా బెదిరిస్తున్నారండి.
అకారణంగా దాడి చేసిండ్రు.
మా లక్ష్మీనగర్లో మా వీళ్ళు పోవాలనే ఉద్దేశం కొద్దీ ఇలా బెదిరిస్తున్నారు. మేము ఇంత పలుకుబడి ఉన్న వాళ్ళని మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడితే సామాన్య వాళ్ళ పరిస్థితి ఏంది గోదావరిఖనిలా అనే ఉద్దేశం కొద్దీ, బాధ కొద్దీ ఇక్కడికి ప్రెస్ క్లబ్కి వచ్చి మా బాధ చెప్పుకుంటున్నామండి. ఈ విషయంలో
ఈ విషయం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దామని నిన్న ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళాము. కానీ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరు, హైదరాబాద్కి వెళ్ళినారని తెలిసింది.
వచ్చినాక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం.
Police station. ఈ విషయంపై మన పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
మా నాన్నగారు ఆయన సుంకలింగమూర్తి లక్ష్మణ శెట్టి గారు సర్వే నెంబర్ 54 594లో 19.5 గుంటలు తీసుకున్నారు. అది మాకు 40 ఏళ్ళ, గత 40 ఏళ్ళ నుంచి మా కబ్జాలోనే ఉంది. ఉన్నాక మా వెనక Donta Srinivasu, men's club Srinivasu, Peraveni Srinivasu, Mohan Goud గారు, వీళ్ళందరూ పులి మహేషు, సర్వేషు, వీళ్ళందరూ బినామీగా మారి పోలే రవికుమార్ తోని రిజిస్ట్రేషన్ చేయించి మాతో ఎస్సీ ఎస్టీ కేసు వేసి బెదిరించడం జరిగింది.
Men's club Seenu, Puli Mahesh,
జరిగితే పెద్ద మనుషులు చెప్పిన విధంగా వాళ్ళతో ఎందుకు గొడవ పెట్టుకుంటారు, ఎందుకని మా గొడవ పెద్ద మనుషులు చేయడం వల్ల మేము ఇక పెద్ద మనిషి ప్రకారం పంచుకున్నాం భాగాలుగా, వాళ్ళది మాది కలుపుకొని అది అయిపోయింది. ఈ కుట్ర పెట్టుకొని మనల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి మేము ఏ విధంగా ఇంట్లో కుట్ర పెట్టుకుని ఇంట్లో అని చెప్పేసి నిన్న తారీఖు 9 తారీఖు నాడు ఉదయం 10 గంటలకు మేము గోడ నిర్మించుకుంటూ ఉంటే ఈ పొలి రవికుమారు, పేరవేని శ్రీనివాసు, మెన్స్ క్లబ్ శ్రీనివాసు, సర్వేషు, పులి మహేషు వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని భౌతికంగా రోడ్డు మీద ఇగ్గి కొట్టినారు.
Puli Mahesh ముఠా.
ఎందుకు కొడుతున్నారు అని అడిగితే అంత మా నీనారా బాబు అని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ ప్రెస్ క్లబ్ రావడం కారణం ఏంటంటే మేము ఎంతో అంత పలుకుబడి ఉన్న వ్యాపారస్తులము, మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారు, సామాన్యుల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు అనే ఉద్దేశం తెలవాలనే ఉద్దేశం కొద్దే ఈ ప్రెస్ క్లబ్కి వచ్చి మా బాధ వ్యక్తం చేసుకుంటున్నాం. వీళ్ళ ఎక్కడెక్కడ జాగాలు ఖాళీ జాగాలు ఉన్నాయి అని వివరించుకొని కబ్జాలు చేయడానికి వీళ్ళది వృత్తిగా నిర్ణయించుకున్నారు.
పోలీస్.
ఈ విధంగా మేము పోలీసు గారు కంప్లైంట్ కూడా చేశాము. వాళ్ళు కూడా మందలించారు వాళ్ళని. అయినా కూడా ఇది దాడులు ఆగట్లేదు. మరి మా బాధ ఎక్కడ చెప్పుకోవాలి? ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్దామని చూసాము, కానీ వారు ఊర్లో లేకుండే. ఇక మరి ఎవరికి చెప్పుకోవాలని ఉద్దేశం కొద్దీ ఈ ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద 40% డిస్కౌంట్. వివరాలకు 8866567108కు ఫోన్ చేయండి.
మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగినప్పుడే జీవితంలో ఎదురయ్యే కష్టాలను సైతం జయించగలుగుతామని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, కేశవరాం ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కౌశిక్ హరి, బీజేపీ నేతలు ఎస్ కుమార్, కందుల సంధ్యారాణి అన్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని తిలక్నగర్ డౌన్లోని శ్రీ గణేష్ ఫంక్షన్ హాల్లో ఈరోజు జీవితంలో విజేత అయిన మహిళామణికి జ్యోతి గాంధీ స్మారక పురస్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు కార్యక్రమ నిర్వాహకులు ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొన్ని సంవత్సరాల క్రితం జిఎం కాలంలో మొదటి యాసిడ్ దాడిని ఎదుర్కొన్న మొక్కవోని ధైర్యంతో జీవితంలో స్థిరపడిన మహిళ సుజాతకు జ్యోతి గాంధీ స్మారక పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేతో పాటుగా కౌశిక్ హరి మాట్లాడుతూ మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసి భయపడొద్దని, ధైర్యంగా నిలబడి ఎదిరించాలన్నారు. చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్యలకు పాల్పడుతున్న తరుణంలో దుర్మార్గులు జరిపిన యాసిడ్ దాడిని ఎదుర్కొని జీవితంలో విజేతగా నిలిచిన సుజాతను మహిళలందరూ ఆదర్శంగా తీసుకొని ధైర్యంగా ముందుకు సాగాలన్నారు. చాలా అవార్డు కార్యక్రమాలు చూశాం, కానీ సమాజంలో మంచి మార్గంలో నడిపించే వారిని, సమాజానికి స్ఫూర్తిగా నిలిచేవారిని అవార్డులు అందించడం మంచి పరిణామం అన్నారు. 1996 కాలంలో జరిగిన సంఘటనలో చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఆర్థిక ఇబ్బందులను అధిగమించి కె స్వామి, ఎస్ కుమార్ లాంటి మనసున్న వ్యక్తుల కారణంగా జీవితంలో నిలబడ్డ సుజాత అందుకు సహకరించిన వారు అభినందనీయులని అన్నారు. జ్యోతి గాంధీ పురస్కార గ్రహీత సుజాత మాట్లాడుతూ తనపై జరిగిన యాసిడ్ దాడిని ధైర్యంగా ఎదుర్కొనేలా తమకు బాసటగా నిలిచిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. తనపై జరిగిన యాసిడ్ దాడి కారణంగా జీవితంలో ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నానని చెప్పారు. ప్రతి మహిళ తాను జీవితంలో ఎదుర్కొన్న ఇబ్బందులను అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవాలని ఈ అవార్డును తీసుకోవడానికి అంగీకరించిందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లక్ష్మీవాణి, పెద్దల్లి ప్రకాష్, గాలి సునీత, దామిరి శంకర్, కంది రవీందర్ రెడ్డి, పిఎస్ అమరేందర్, పందిళ్ళ శ్యామ్ సుందర్, అందె సదానందం, ముద్దసాని సంధ్యారెడ్డి, మ్యాజిక్ రాజా, సంతోష, సంక్షేమ, విజయ, చంద్రకళ, మానస, లక్ష్మణ్ జాకబ్, అంబటి నరేష్, అరవింద్, నారాయణ తదితరులు ఉన్నారు.
సుజాత సహాయార్థం ఆర్థిక సహాయం చేయడమే కాదు, ఆమెకు సంబంధించిన చికిత్స అందించి ఆమెను సమాజంలో నిలబెట్టాలని అనుకున్నప్పుడు అనేక మంది సహకరించారు. కార్మికులు నిజంగా గాంధీ చెప్పినట్టు గొప్ప మనసున్న వాళ్ళు. వాళ్ళు చెమటను ధారపోస్తారు, రక్తాన్ని చెమటగా మారుస్తారు, అవసరమైతే ఆర్థికంగా సహకరిస్తారు. ఆనాటి 1,00,000 రూపాయలు ఈనాడు 20 లక్షల రూపాయలతో సమానం. అలాగే అమ్మాయి కూడా చాలా చైతన్యంతో, స్పందనతో, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇచ్చిన ధైర్యంతో నిలబడ్డది.
ఒక చరిత్ర కలిగినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అనేక సంఘటనలు, అనేక సందర్భాలను భారతదేశంలోనే ఎక్కడా జరగనటువంటి సంఘటనలు ఈ ప్రాంతంలోనే జరిగినాయి. ఎక్కడ జరగనటువంటి విధంగా మొట్టమొదటి యాసిడ్ దాడి సోదరిమణి సుజాత మీద ఆ రోజు జరిగినటువంటి సందర్భంలో గోదావరి అంతా కూడా నివ్వరపోయింది. ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలు, పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఈ విధంగా కూడా మహిళలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనేటువంటి ఒక చర్చ జరిగింది గోదావరి నుండే ఆ యొక్క ఈ సందర్భమే. ఆ సందర్భంలో ఆ సంఘటన నుండి బయటపడి ఒక ధైర్యం కొద్దీ తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి తను జీవితంలో నిలబడి ఇలా ఈ సమాజానికే ఒక ధైర్యానికి మారు పేరుగా నిలిచినటువంటి సుజాతను ఈరోజు ఈ యొక్క పురస్కారం అనేది అందించడం నిజంగా గాంధీ సార్ గారికి మహిళల మీద వారు చైతన్యం కావాలని ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి ఆలోచనకు చేస్తూ.
రకరకాల ఆలోచనలు చేసుకునేటువంటి వాళ్ళు ఇంకా గొప్పగా ఉన్నారని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడో 95లో జరిగినటువంటి సంఘటన, సుజాత అనేటువంటి అమ్మాయి మరి ఆనాడు ఒక పాశవికమైనటువంటి యాసిడ్ దాడికి గురై ఆ రోజు చాలా బాధాకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఒక పేద కుటుంబం మళ్ళీ మేము ఎట్లా సర్వైవల్ అవుతాం, ఎట్లా సమాజంలో ముందుకు వస్తామనే ఆలోచనలు ఉన్నటువంటి ఆ పరిస్థితి నుంచి మరి అందరి ధైర్యంతో, అండదండలతో సుజాత ఈరోజు గొప్పగా ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని నిర్వహిస్తూ మంచి జీవితాన్ని గడపడం అనేటువంటిది కూడా ఆమె ధైర్యానికి నిదర్శనమని మనం ఈ సందర్భంగా చెప్పొచ్చు. అందుకే మరి ధైర్యంతో ఏ పని మనం తలపెట్టినా ఆ సంకల్పం మంచిదైతే తప్పకుండా భగవంతుని తోడు కూడా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి ఒక మంచి విషయాన్ని పురస్కరించుకొని జ్యోతి ఫౌండేషన్ వారు వారికి మొదటి పురస్కారం ఈ సంవత్సరమే ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషం. మొదటగా ఈరోజు పురస్కారాన్ని అందుకున్నటువంటి సోదరిమణి సుజాతకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి గాంధీ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, అదేవిధంగా అందరి పక్షాన కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, మీ ఫౌండేషన్ ద్వారా అనేక మందికి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మరి నిర్వహించి సమాజానికి తోడుగా ఎల్లవేళలా మీరు ఉండాలని, ఉంటారని ఒక మరి స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
ఇంతటితో Gandhigiri వార్తలు సమాప్తం. నమస్కారం.